Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా కూటమిలో వణుకెందుకు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది అబద్ధాలు అంటారు. సొంతంగా పులివెందులో ఎమ్మెల్యే మాత్రమే ఆయన పెద్ద ముఖ్యమంత్రి అంటారు. మరి ఇప్పుడు ఆయన ఏ ట్వీట్ చేస్తే మీకెందుకు, ఆయన ఏం మాట్లాడితే మీకెందుకు అనేది చాలామంది హాస్యంగా ఈరోజు మాట్లాడుతున్నారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు హలో ఇండియా అంటూ ఓ ప్రకటన చేశారు ట్విట్టర్ వేదికగా. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ వణికిపోతుంది ఇప్పుడు ఆ ట్వీట్తో. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా టీడీపీలో వణుకు భయం ఎందుకు ఉందంటే, ప్రజాదరణ కలిగిన రాజకీయ నాయకుడు, ముగ్గురం కలిసి ఉన్న నలభై శాతం ఓటు బ్యాంక్ కూడా చెదరని ముఖ్యం నాయకుడు కాబట్టి భయం ఉంది ఈరోజు. andhra pradesh వైపు ఓ వైపు చూడండి, హలో ఇండియా ఓసారి andhra pradesh వైపు చూడండి అంటూ తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా సంచలనం రేపుతూ ట్వీట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో రైతుల దుస్థితి తెలుపుతూ సేవ్ andhra pradesh ఫార్మర్స్ పేరుతో సుదీర్ఘమైన పోస్టు ఒకటి ఉంచారాయన. దీంతో ఇప్పుడు chandrababuకు ఒళ్ళు మండిపోతుంది, రగిలిపోతున్నాడు, ఏం జరుగుతోందంటూ ఆరాధిస్తున్నారు. jagan ట్విట్టర్లో ట్వీట్తో chandrababu ప్రభుత్వం ఇప్పుడు భయపడుతోంది. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినా ఏదైనా ట్వీట్ చేసినా వెంటనే మీడియా ముందుకు వచ్చి అబద్ధాల ప్రకటనలు చేయడం తెలుగుదేశం పార్టీ అండ్ కో అలవాటుగా మారిపోయిన అంశం. ఇప్పుడు ఆయన చెప్పిన లెక్కలు సరైనవి కావడం, పైగా కళ్ళ ముందు ప్రత్యక్షంగా పరిస్థితులు కనిపిస్తుండటంతో ఖండించలేని స్థితిలో ఉండిపోయిందంట. మరోవైపు కిలో అరటి పండ్లను రైతుల నుంచి కొంటున్నది కేవలం యాభై పైసలకేనట. ఒక అగ్గిపెట్టె కూడా ఈరోజు యాభై పైసలకు వచ్చే పరిస్థితి ఉందా? ఒక బిస్కెట్ కంటే కూడా చీప్గా అరటి పండ్లు చౌక. అనంతపురం కలెక్టరేట్ను అరటి రైతులు ముట్టడించడాన్ని ప్రధానంగా ఉద్దేశిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేస్తూ ఈ రెండు లైన్లు మాత్రమే చెప్పుకొచ్చారు. అవి వాస్తవాలు కావడంతో ఇలా ఎలా కవర్ చేయాలో తెలియక అర్థం కాక ఎల్లో మీడియా అవస్థలు పడుతుంది. ఇప్పుడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నెలలు తరబడి కష్టపడి వ్యవసాయం చేస్తే చివరకు రైతులకు దక్కే ప్రతిఫలం ఇదేనా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఉల్లిపాయల నుంచి టమాటా వరకు ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదని పేర్కొంటూ andhra pradesh అన్నదాతల అవస్థలను దేశం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అందులో భాగంగానే hello India, look towards Andhra Pradesh అంటూ ట్యాగ్ లైన్ పెట్టేశారు. సర్వసాధారణంగా ట్విట్టర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ ట్వీట్ చేసినా ఇలా ఒక దేశాన్ని ఉద్దేశించి హలో ఇండియా అని ఎప్పుడు పెట్టలేదు. మొట్టమొదటిసారిగా ప్రపంచం మొత్తం చూడండి ఇటు, భారతదేశం మొత్తం చూడండి అయ్యా మా andhra pradesh దుస్థితి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆగ్రహంగా గట్టిగానే పెట్టారు. అన్నదాతలకు దున్ అండగా నిలవాల్సిన chandrababu సర్కార్ అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్న దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా దా తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని చెప్పుకొచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు ట్విట్టర్ వేదికగా hello India, look towards Andhra Pradesh, one kilogram of bananas is being sold for just zero point fifty paisa. మీరు నేను వింటున్నది నిజమే, కేవలం యాభై పైసలకి అరటి పండు వచ్చే అవకాశం ఉంటుందా? అగ్గిపెట్ట కూడా రాను ఈ టైంలో, మ్యాచ్ బాక్స్ కూడా రావడం లేదు, సింగిల్ బిస్కెట్ కూడా దొరికే పరిస్థితి లేదు ఆ యాభై పైసలు. కానీ ఇక్కడ అరటి పండ్లకు మాత్రం రైతులకు అన్యాయం జరుగుతుందంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఒక అధికారంలో ఒక వ్యక్తి మార్పు జరగడం వల్ల రైతులకు ఎంత నష్టం జరుగుతుందో చూస్తున్నారా అనేది దేశం మొత్తం ఓవైపు చూడండి అయ్యా మా రాష్ట్రం వైపు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే దేశంలో అదే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ చూస్తుందా ఇది? అదే కేంద్రంలో ఉన్న కీలక భాగస్వామిగా chandrababu నాయుడుతో కలిసి గెలిచిన మోదీ సర్కార్ గారు గమనిస్తున్నారా ఇవన్నీ? అధికారంలో ఉన్నాము, అధికారం మా బాబు గారి చేతిలో ఉంది కాబట్టి ఏది చేసినా సక్సెసే చూపించే ప్రయత్నాల్లో భాగంగా ఎల్లో మీడియా గొప్పగా చూపిస్తుంది కాబట్టి అంతా సాఫీగా జరిగిపోతుందంటే కుదురుతుందా? ప్రజలు కోరుకుంటున్నది ఏమిటి, జరుగుతున్న పరిణామాలు ఏమిటి అనేది కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది కదా, ఇటు ప్రజానికం కానీ ఇటు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా. ఎన్డీఏ సర్కార్ chandrababu సర్కార్లపై, chandrababu నిర్ణయాలపై, chandrababu తీసుకుంటున్న ఏ నిర్ణయాలపై కూడా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేయడం లేదెందుకు? కీలక భాగస్వామిగా ఉన్న Janasena party power star pawankalyan ఆవేశంగా మాట్లాడే, అధికారం లేనప్పుడు ఆవేశంగా అరిచే మనిషి ఈరోజు అధికారం ఉన్నప్పుడు కనీసం ప్రశ్నించే ఆస్కారం లేకుండా చేస్తున్న విధానానికి ప్రజలు అస్సలు మొగ్గు చూపడం లేదనేది క్లియర్గా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఢిల్లీ వేదికగా కూడా ప్రతిదీ ఢిల్లీకే లింక్ పెట్టే అవకాశం ysrcpparty చేయబోతున్నట్టు సమాచారం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.